నా సంపాదన అంతా కూడా. నమస్తే అండి, welcome back to my channel Gnanamrutha kitchen. కొన్ని సంవత్సరాలు నేనున్న ఇల్లు అండి, ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఇంకా లాస్ట్ ఇదే కదా వీడియో అనేసి. యాక్చువల్లీ సామాన్ అంతా కూడా సగం ఆల్మోస్ట్ షిఫ్ట్ అయిపోయినాయండి. ఇంకా కిచెన్లోవి ఇంకా కొన్ని బట్టలు ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ తీసుకురావడానికి సర్దడానికి వచ్చాను. అలాగే కొంచెం నేను ఈ ఇంట్లో కొన్ని సంవత్సరాల నా మెమరీస్ ఇవన్నీ కూడా మీతో షేర్ చేయొచ్చు అన్నట్టు ఒక 10 minutes video చేయొచ్చు అన్నట్టు ఇంకా స్టార్ట్ చేశానని. చాలా years అండి. ఈ ఎస్పెషల్లీ ఈ ఇంట్లో అయితే మా బాబు సెకండ్ స్టాండర్డ్ ఉన్నప్పుడు, సెకండ్ చదువుతున్నప్పుడు మేము వచ్చాము ఇంట్లోకి. ప్రతిదీ అడ్జస్టబుల్ అండి. ఈ కిచెన్ చూసినప్పుడల్లా కూడా అక్క మీ కిచెన్ బాగుంటుంది అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించేది. ఎందుకనంటే ఓవరాల్ లుక్ చూస్తే కెమెరా ముందు ఒకలా ఉంటుంది, కెమెరా బ్యాక్ ఒకలా ఉంటుంది. చాలా మంది నన్ను మీ కిచెన్ బాగుంటుంది అక్క అన్నప్పుడు చాలా సంతోషంగా అనిపించేదని. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా నేను అడ్జస్ట్ చేసుకున్నాను అన్నీ కూడానని. కిచెన్ అయితే ఈ టేబుల్ అయితే ఇంతే ఇంతండి, జస్ట్ గ్యాస్ ఇంక పెట్టిన తర్వాత ఇంక ఇక్కడ ప్లేస్ అంటూ లేదు, అక్కడే షింక్. జస్ట్ ఈ కొంచెం పాటు మీకు దగ్గర నుంచి చూపిస్తాను, ఆ కొంచెం పాటే ఉంటుంది. షింక్ కూడా చాలా చిన్నది. మొత్తం ఈ ఏరియాలోనే కొన్ని ఆల్మోస్ట్ నాకు మెమరబుల్ డేస్ అయితే మాత్రం చాలా ఉన్నాయండి. అలాగే బాధపడినవి కూడా చాలానే ఉన్నాయి. ఏ మాత్రం కూడా నేను అంటే అడ్జస్ట్ అయిపోయి ప్రతిదానికి కూడా అడ్జస్ట్ అయిపోయి సంతోషంగా ఉండడానికి నేను ఎక్కువగా ట్రై చేశాను. ఉన్న దాంట్లోనే మనం సంతోషంగా బ్రతికితే ఆల్మోస్ట్ అమ్మవారు ఇంకా ఇస్తారన్నదే నేను నమ్ముతాను. ఈ ఇంట్లో అయితే ఎస్పెషల్లీ వాటర్ అదైతే మాత్రం చాలా ప్రాబ్లం అండి. 15 days 12 డేస్కి వన్స్ వస్తూ ఉండి మొత్తం వాషింగ్ అంతా కూడా ఆ రోజే. బట్టలు కానించి మనం ఏమన్నా క్లీన్ చేసుకోవాలి కిచెన్లో అంటే ఇంకా ఆ రోజే మొత్తం. అది అంటే పూజలు లేవు అంటే వ్రతాలప్పుడు కరెక్ట్ ఆ టైంకే వచ్చేయి. నేను ఒక పక్కన అమ్మవారి పూజ చేయాలా, బట్టలు ఉతకాలా, నాకు కొన్ని రోజులైతే చాలా బాధ కూడా అనిపించేదని. అసలు నేను చాలాసార్లు వీడియో కూడా చేశాను ఇది. చాలా బాధ అనిపిస్తూ ఉండేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు నేను పూజ చేసుకోవాలా ఇక పక్కన, ఎందుకంటే మార్నింగ్ స్టార్ట్ చేసేదాన్ని ఈవినింగ్ దాకా ఆ బట్టలు వాష్ చేస్తూనే ఉండేదాన్ని. ఎవ్రీ 12 days 15 డేస్కి వన్స్ ఇంక ఒక్కసారి వేసేదాన్ని బట్టలన్నీ కూడా. ఎన్ని బట్టలు అయితే అన్ని బట్టలు కూడా, బెడ్షీట్స్ ఇంకా మొత్తం కర్టెన్స్ అన్నీ ఆల్మోస్ట్ మొత్తం ఆ రోజు జాతర పండగ ఇంకా మొత్తం వాటర్ వచ్చిందంటే. అలాగే ఈ కిచెన్లో అయితే నేను బోల్డ్ మందికి అంటే ఎప్పుడు పూజలు జరుగుతూ ఉండేయండి ఇంట్లోనని, పూజలు వ్రతాలు నోములు చక్కగా ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు భోజనాలు జరుగుతూనే ఉండి భోజనాలు పెడతానే ఉండి వాళ్ళ వంట చేస్తూనే ఉండేదాన్ని నేనైతేనని. ఇదే కిచెన్లో జస్ట్ ఇది గ్యాస్ కట్ట, ఓ పక్కన అక్కడ కూరగాయలు కట్ చేసేదాన్ని. మీరు చాలాసార్లు వీడియోస్లో కూడా చూస్తూ ఉండేవారు. ఎట్లా అంటే నా పరిస్థితి మొత్తం అంతా చూపించడానికి అంత క్లమ్జీగా ఉంటుందని, అందుకని కట్ చేసుకోవడం, మళ్ళీ క్లీన్ చేయడం, మళ్ళీ ఆ పాట్ని చూపించడం. అసలు ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశానంటే ఈ ఇంట్లో వీడియోస్ గురించి. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా అక్క మీ కిచెన్ బాగుంటుందంటే, అంటే నేను సెటప్ చేసుకున్నాను. ఈ గ్యాస్ వెనకాతల ఇక్కడ కిటికీ వచ్చేసింది, ఈ పొగ స్మోక్ వెళ్ళిపోయి మొత్తం నల్లగా అయిపోయేదండి. అందుకని ఈ ఫ్లవర్ పెట్టాను ఇక్కడ. ఈ బ్యాక్ సైడ్ కూడా కొంచెం ఆన్లైన్లో ఆర్డర్ చేసి ఇవి కూడా చాలా అట్రాక్టివ్గా కనిపించేవి. ఇక్కడే ఇంతకి దాంట్లోనే వంట చేసేదాన్ని. ఒక్కొక్కసారి అయితే నాకు కూడా ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తూ ఉండేదాన్ని. మా వారు అప్పటికప్పుడు తీసుకొస్తారు భోజనానికి దేనికైనా కూడా, జస్ట్ వీధి చివరిని ఫోన్ చేస్తారు వచ్చేస్తున్నామే అని. ఆయన గారి గురించి నేను చాలా టెన్షన్ పడే రోజులు కూడా చాలా ఉన్నాయి. అంటే మెమరబుల్ డేస్ ఉన్నాయి. అట్ the same time నేను ఒకటే నమ్ముతానండి, ఏదైనా కూడా మన కష్టానికి తగిన ఫలం ఎప్పుడైనా మనకి లభిస్తుంది. నేను అక్కడితోటే ఆగిపోను. నేను ఏదైనా ఒక వర్క్ చేస్తున్నానంటే దాంట్లో నాకు కష్టం వచ్చినా కూడా ఓకే ఈ రోజు కష్టం వచ్చింది, రేపు పొద్దున్న సుఖం వస్తుంది అని నమ్మకంతో ముందుకెళ్ళిపోతాను. నాకు ఎస్పెషల్లీ అమ్మవారి మీద నమ్మకంతో నేను చేసే ప్రతి పని ఏదైనా కూడా అమ్మ నాకు ఇస్తుంది, ఈ టైం కాకపోతే ఇంకొక టైంలో నాకు అమ్మ నాకు అన్నీ ఇస్తుందన్న నమ్మకంతో నేను చేసే పనిని నేను నమ్మి వెళ్ళిపోతాను. అది ఎంతైనా కూడా ఆ పనిలో నాకు ఎంత ప్రెజర్ వచ్చినా కూడా తట్టుకుని ఆ టైంలో నేను బాధపడినా అక్కడే స్టాప్ అవ్వను, ముందుకు వెళ్ళిపోతానని. ఆ ముందుకు వెళ్ళే క్రమంలో ఒక్కొక్కసారి ఆటుపోట్లు వస్తానే ఉంటాయి, పడిపోతూ ఉంటాము, లెగుస్తూ ఉంటాము. బట్ అక్కడే స్టాప్ అయిపోతే మన సంతోషం కూడా అక్కడికే స్టాప్ అయిపోతుంది. ఎప్పుడైనా కూడా మనము ఏదైనా ఒక బాధ వచ్చిందని అక్కడితో స్టాప్ అవ్వకూడదు, ఇంకా సంతోషం గురించి వెతుక్కుంటాం. నేనైతే మాత్రం ఎస్పెషల్లీ కొన్ని సంవత్సరాలు చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే మనం చేసే పని మనం చేసుకుంటా పోవాలి. ఆటోమేటిక్గా మనం ఎవరైతే నమ్ముతామో ఆ దైవాన్ని అమ్మవారు అయితే మాత్రం ఇస్తారు అన్న ఒక నమ్మకమే, అంతేనండి. నమ్మకమే నన్ను ముందుకు నడిపిస్తుంది. ఆ బలమే నన్ను ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయడానికి సహాయపడుతుంది. నమ్మకం అంతే, నమ్మకం మీద వెళ్ళిపోతానండి. సంతోషంగా ఉండడానికి మాత్రం ట్రై చేస్తాను. ఎప్పుడు నేను సంతోషంగా ఉంటాను ఫస్ట్. ఎందుకనంటే మనం సంతోషంగా ఉంటేనే మనకి ఏదైనా ఒక ఆలోచన వస్తుంది. ఆటోమేటిక్గా మనకి బాధ పడే టైం వస్తుంది. అలాగే బాధ పెట్టే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. బట్ మనం అక్కడితో ఆగిపోకూడదు. మనం ఆటోమేటిక్గా సంతోషాన్ని వెతుక్కుంటూ వెళ్ళాలి. సంతోషంగా ఉండేలాగా ఆ వాతావరణాన్ని క్రియేట్ చేయాలి. మొత్తం అసలు ఎట్లా అంటే నాకు ఒక్కొక్కసారి చాలా బాధ వచ్చేస్తూ ఉండేది. వీడియోస్ చేస్తున్నప్పుడు కూడా మొత్తం అన్ని కట్ చేసి అన్ని కింద పడిపోతూ ఉండి మళ్ళీ క్లీన్ చేసుకుండేదాన్ని, మళ్ళీ నీట్గా వచ్చి ఇక్కడ నించుని చక్కగా వీడియో చెప్తూ ఉండేదాన్ని. చాలా హ్యాపీ డేస్ అయితే ఉన్నాయండి. చాలా మందికి ఎస్పెషల్లీ ఇక్కడే మొత్తం ఈ కొంచెం నేను ఇవన్నీ చేయించుకున్నానండి. ఈ సెల్ఫ్, మళ్ళీ ఈ సెల్ఫ్, ఏంటంటే స్టోరేజ్ పర్పస్ నాకు కావాలని చాలా బెడ్రూమ్స్లో కానీ చాలా స్టోరేజ్ చేయించుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా వేస్ట్. నేను చాలా కష్టపడి చేయించుకున్నాను ఇవన్నీ కూడా అనేసి. డబ్బులుండి కాదండి, చాలా కష్టపడి, నా కష్టం ఉంటుంది దీంట్లోనని. ఈ సెల్ఫ్స్లో ఏంటి, బెడ్రూమ్లో, బెడ్రూమ్ స్టోరేజ్ దాంట్లో ఏంటి, ప్రతి దాంట్లోనూ నా కష్టం అన్నది ఉన్నదండి. ఇప్పుడు మొత్తం ఇవన్నీ కూడా మరి మనకి అంటే ఎవరో ఒకరికి ఇచ్చేసేయాలి. నేనైతే అక్కకి ఇచ్చేస్తాను అనేసి అని. మనకి ఇచ్చి వస్తువు వాళ్ళు వాడుకునేటట్టు ఉంటే మనకి హ్యాపీ. అలాగే మనం పడిన కష్టం కూడా అబ్బా వాళ్ళు వాడుకుంటున్నారు అని ఒక సంతోషం అని. ఇప్పుడు అక్క వస్తుంది, మొత్తం అన్ని కూడా ఇవన్నీ కూడా క్లీన్ చేస్తే కొంచెం చాలా years అవుతుంది ఇంట్లో అయితే మాత్రం. నాకైతే మాత్రం చాలా హ్యాపీగానే ఉన్నాను. అట్ the same time కొంచెం కొన్ని కొన్ని ఎమోషన్స్ అయితే మాత్రం ఇంట్లో చాలా ఉన్నాయండి. బట్ ఆ ఎమోషన్స్ని ఎప్పుడు బ్యాలెన్స్ చేసుకుని ముందుకు అడుగు వేస్తూ ఉన్నాను. అమ్మవారి దయ వల్ల నా సొంత ఇల్లు కూడా మీకు టూర్ అన్నది కంపల్సరీ చేస్తాను. చాలా మందికి అండి, నాకైతే మాత్రం ఆ షింక్ చాలా ప్రాబ్లం. ఇంకా అసలు ఒక పక్కన వంట చేస్తూ ఉండేదాన్ని, ఒక పక్కన మళ్ళీ గిన్నెలు తోమేస్తూ ఉండేదాన్ని. చాలా చిన్నది, రెండు రెండు గిన్నెలు పడి పడి మొత్తం అందులో వాటర్ ప్రాబ్లం ఎక్కువ కాబట్టి మళ్ళీ ఎవరినన్నా పెట్టుకుంటే వాళ్ళు వేస్ట్గా వాటర్ అంతా కూడా అంటే మొత్తం ట్యాప్ తిప్పేసిన తర్వాత మనం ఏం చేయలేమని, మనం అయితే చూసుకుంటా కడుక్కుంటూ ఉంటాం అన్నీ అనేసి. అట్లా చాలా ప్రెజర్ అయితే మాత్రం ఇంట్లో నేను పడ్డానండి. బట్ అమ్మవారి దయ వల్ల ఎన్ని ప్రెజర్ ఉన్నా సంతోషం ఉంది. At the same time pressure కూడా చాలా ఉంది. ప్రెజర్ని ఎప్పటికప్పుడు తీసేసి సంతోషాన్ని వెతుక్కుంటూ ఉన్నాను ఇంట్లో. అలాగే పూజలు కూడా బాగా జరిగినాయండి ఇంట్లో. చాలా బాగా ఎవ్రీ టైం ఎప్పుడు 30-40 మెంబర్స్కి భోజనాలు జరుగుతూనే ఉంది ఇంట్లో అనేసి. అది ఒక హ్యాపీనెస్ నాకైతే మాత్రం. వంట చేసేసేదాన్ని, అక్కడ ఆ మూల పెట్టేసేదాన్ని. మొత్తం ఇంతే ఇంత చిన్న హాలు, ఆ హాల్లో మొత్తం ఎంతమంది అయినా కూర్చుని భోజనం చేస్తూ ఉండేవారు. మనకు కావాల్సింది అదే కదండి, సొంత ఇల్లులా ఉన్నది. అంటే మనకి ఇది రెంట్ అన్న ఫీలింగ్ మాత్రం నాకు ఎప్పుడూ లేదు. ఎవరైనా వచ్చి చెప్తే కానీ అవును ఇది రెంట్ హౌస్ కదా అనే ఒక, ఎందుకంటే ఓనర్స్ చాలా మంచి వాళ్ళండి. వేళ్ల మీద లెక్క పెట్టు ఇన్ని అంటే వేళ్ల మీద లెక్క పెట్టచ్చు, ఇన్ని years వాళ్ళు రావడం అన్నది వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. అసలు చాలా ఫ్రెండ్లీగా నాకైతే మాత్రం నా సొంత ఇల్లులానే అనిపించింది. నేనున్న years అన్నీ కూడా చాలా హ్యాపీగా ఉన్నాము ఇంట్లో మాత్రం. చాలా మెమరబుల్ డేస్ అయితే మాత్రం చాలా ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా సర్దాలండి. దగ్గర నుంచి చూపిస్తాను పూజా రూమ్. ఇక్కడ నా పూజా రూమ్ అండి. అమ్మవారిని కూర్చోబెట్టి ఇక్కడే పూజలు చేసేదాన్ని. సపరేట్గా చేయించుకున్నాను ఈ పీట అన్నది పూజ గురించి. ఇట్లా కిచెన్ వస్తుంది.
కూడా మొత్తం ఇవన్నీ కూడా మొత్తం నా ఆస్తి అండి. ఈ బుక్స్ ఆస్తి అంటున్నారు అనుకుంటున్నారేమో, చాలా years నుంచి ఇట్లానే పెట్టుకుంటున్నాను బుక్స్ అన్నీ కూడానని. ఇప్పుడు ఇంక పాడేస్తానండి, ఎందుకనంటే చాలా సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ 2010 నుంచి ఈ బుక్స్ ఇట్లానే ఉంటున్నాయి. అంటే నాకు ఎంత ఖర్చు పెట్టాను, ఎంత మొత్తం నేను మంత్కి సేవ్ చేసేదాన్ని, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మొత్తం బుక్స్లో రాసుకున్నాను. 1/12/11 Thursday అంటే ఎవ్రీ డేట్, ప్రతి డేట్ నోట్ చేసుకునేదాన్నని. మొత్తం ఈ రూమ్ అంతా కూడా చాలా ఇంకా నేను నాకు ఎలా కావాలి ఇవన్నీ కూడా మొత్తం నేను చేయించుకున్నానండి. ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే తీసుకున్నాను, ఇది మాత్రం నేను ఫస్ట్ స్టార్టింగ్ ఇది చేయించుకున్నాను. అంటే అప్పుడు అంత ఐడియా లేక ఇది చేయించుకున్న పెద్దంత సాటిస్ఫాక్షన్ లేక మళ్ళీ ఇది కొనుక్కున్నాను అనేసి అని. ప్రతి ఎవ్రీ నేను రూపాయి ఖర్చు పెట్టింది కూడా ప్రతిదీ బుక్లో రాసేదాన్ని. అలాగే నాకెంత ఇన్కమ్ వస్తుంది, అలాగే నేను ఎంత సేవ్ చేశాను, నేను వేట్లకి వేట్లకి ఖర్చు పెట్టేదాన్ని, ఇవన్నీ కూడా ఎవ్రీ ప్రతి ఒక్కటి నేను మొత్తం బుక్ అన్నది రాస్తూ ఉండేదాన్ని అండి. చాలా హ్యాపీగా ఉండేది, ఎందుకంటే ప్రతి ఒక్కటి నేను ఆ బుక్స్ చూస్తున్నప్పుడల్లా కూడా ఇది నా కష్టార్జితం. ఎట్లా అంటే చాలా హ్యాపీ, లక్షలు సంపాదించే లేదు కానీ అంటే లక్షలు సంపాదించినంత ఫీలింగ్. ఎవ్రీ రూపాయి కూడా చాలా ఇంపార్టెంటేనండి. రూపాయితోటే మనకి స్టార్ట్ అవుతుంది ప్రతి ఒక్కటి కూడా. నేనైతే మాత్రం చాలా హ్యాపీగా నా లైఫ్ని అయితే లీడ్ చేశాను. అంటే నేను సంపాదించిన దాంట్లో వేస్టేజ్ అయితే ఏమీ చేయలేదండి. ఎవ్రీ రూపాయి కూడా ప్రతి ఒక్కటి కూడా ఆచితూచి ఖర్చు పెట్టేదాన్ని. అలాగే నాకు ఏమి నా విషెస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకునేదాన్ని. ఎప్పుడు లైఫ్ అన్నది కష్టపడటమే కాదు, ఎంజాయ్ చేయడం కూడా నేర్చుకున్నాను నేను. కొన్ని years అయితే మాత్రం కష్టపడ్డాను, కానీ తర్వాత నుంచి మాత్రం వచ్చిన దాంట్లోంచి ఎంజాయ్ చేయడం నేర్చుకున్నాను. అట్లాగే సేవింగ్ చేయడం కూడా నేర్చుకున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్క మూమెంట్ని క్యాప్చర్ చేసుకోవాలండి. ఇంక ఈ బుక్స్ అన్నీ కూడా పాడేస్తాను అది, ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి ఇట్లా దాస్తూ ఉన్నాను ఈ బుక్స్ అన్నీ కూడా అనేసి. ఇవి కొన్ని years నా కష్టార్జితం ఇదంతా కూడా. అంటే ప్రతి ఒక్కటి చిన్న చిన్న ఖర్చుల్లో కూడా ప్రతి ఒక్కటి రాసేదాన్ని. ఆల్రెడీ నేను ఒక వీడియో స్టార్టింగ్లో ఒక వీడియో చేశాను. అంటే ఈవెన్ పాలు బిల్లు, రేషన్ బిల్లు, ఈవెన్ హాస్పిటల్కి వెళ్ళింది కూడా నేను దీంట్లో రాస్తూ ఉండేదాన్ని. అప్పట్లో కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా బాగా ఎక్కువ ఉండేది.
తర్వాత చాలా సఫర్ అయ్యానండి. కానీ ఎక్కడ మట్టుకు నేను సఫర్ అయినా కూడా నేను మాత్రం అసలు వదలలేదు. ఏదైనా కూడా ఫేస్ చేయాలి. అప్పుడు ఆ టైంలో బాధ వచ్చినా కూడా దాన్ని ముందుకు దాటుకుని వెళ్ళిపోయేసానని ఇప్పటికీ ఆ మెమరీస్ అన్నాయి నాకు చాలా. ఒక పక్క నుంచి హెల్త్ బాగోకపోయినా ఇంకొక పక్కన పార్లర్ రన్ చేస్తా చాలా హ్యాపీగా అనిపించేది నాకైతే. మా బాబు చిన్నోడు, నాకు చాలా హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి. మొత్తం మీ రూమ్ అంతా కూడా అనేసాను. అసలు ఎక్కడెక్కడి నుంచి ఏమేం సర్దాలో ఏం అర్థం కావట్లేదు. బ్యాంగిల్స్ కాడి నుంచి అన్నీ కొనేస్తాను నిజంగానండి. కానీ ఎవరైనా మనల్ని ఏమన్నా అన్నా కూడా అనేసి ఆ మాటని మనం చాలా స్పోర్టివ్గా తీసుకోవాలి. తీసుకుని కానీ మనం ముందుకు వెళ్ళామంటే మనమే పై చేయండి, అప్పర్ మనదే ఉంటుంది. ఈ బ్యాంగిల్స్ మొత్తం ఏంటేంటో జ్యువెలరీస్ ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా సర్దాలు ఒక రోజు అంతా కూడానని. ఎక్కడ చూసినా బ్యాంగిల్సే. సోనీ, నీ బ్యాంగిల్స్ అన్నీ ఏం చేస్తావు సోనీ?
హ్మ్.
నీ బ్యాంగిల్స్ అన్నీ వేసుకుంటున్నావా? జ్యువెలరీ అంతా పెట్టుకుంటున్నావా?
వేసుకుంటాను. వేసుకుంటాను.
వేసుకుంటున్నావా? జ్యువెలరీ అంతా పెట్టుకుంటున్నావా?
ఆ! ఆ!
ఏంటేంటేంటేంటో ఒక్కొక్కటి మనకు అవసరం ఉన్నప్పుడు ఏది దొరకదు. ఇప్పుడు చూడండి ఇవన్నీ కూడా.
హ్మ్.
నీకు లాస్ట్గా బుట్ట దొరకలేదు కదా,
హుహు.
ఇంకో చిన్న బుట్ట బాగుంది కదా, కానీ ఇంకొక బుట్ట ఎక్కడ ఉన్నదో తెలియదు, నన్ను అడగొద్దు.
బావుంది.
ఉంది ఉంది ఉంది,
కొత్తుంది.
నీకేనా ఇది?
ఆ!
పెడతాను, తీసి పక్కన పెడతాను. ఇలాగా మొత్తం ప్రతిదీ కూడా మొత్తం సర్దుకుంటూ ఉన్నానండి. అన్ని జ్యువెలరీస్ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో పెట్టుకోవడానికి మాత్రం ఒక్కటి కనపడదు ఎప్పుడన్నా ఏమన్నా తీసినప్పుడు, కానీ బాక్సులు మాత్రం బోల్డ్ ఉంటాయి. నాలాగే మీరు కూడా ఎక్కువ షాపింగ్ చేస్తే మాత్రం అస్సలు చేయకండి, ఎంత ఇంపార్టెంట్ అంతే కొనండి. మొత్తం ఇవన్నీ కూడా బ్యాంగిల్సే. ఆ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు గట్టా కొనేస్తూ ఉంటాను ఎక్కువ. ఆల్మోస్ట్ ఈ మధ్యన రెడ్ ఎక్కువ వాడుతూ ఉన్నాను కదండి, అందుకనే రెడ్డే ఎక్కువ వేస్తాను. ఇంక మొత్తం ఇవన్నీ కూడా అట్లానే పక్కకి వెళ్ళిపోయినాయి. ఇవి చూడండి, శ్రీశైలంలో కొన్న బ్యాంగిల్స్ ఇవి. బ్లౌజులు ఊరికే కుట్టించొద్దండి, డిజైనర్ బ్లౌజులు ఏది కనపడితే అది చాలా బాధపడాల్సి వస్తుంది తర్వాత అనేసి. నేను అన్నీ కూడా మెటీరియల్ తీసుకుని కుట్టిస్తూ ఉండేదాన్నని అసలు నాకే చిరాకు వస్తూ ఉంది ఇప్పుడు.
అన్నీ కూడా మొత్తం మెటీరియల్స్ తీసుకుని కుట్టించినాయి అండి. ఒక్కటి కూడా వేయలేదు అసలు బ్లౌజులు అన్నాయని. కంఫర్ట్ లేకపోతే అస్సలు వేయను బ్లౌజులు అన్నాయి నేను మొత్తం.
కొన్ని సంవత్సరాలైతే నేను ఇంట్లో చాలా కష్టపడ్డానండి. స్టార్టింగ్ డేస్లో అయితే నా మైండ్ ఎట్లా ఉన్నదంటే ప్రతిదానికి తట్టుకునే శక్తి నా దగ్గర లేదు. ఎందుకంటే హెల్త్ ఇష్యూ ఉంది. అట్లానే ఎట్ the time కోపం అన్నది చాలా ఎక్కువ ఉండేది. ఎవరైనా ఏమన్నా అంటే నన్ను ఎందుకు అనాలి అన్నది ఒకటి ఉండేది థాట్ అన్నది. ఎందుకంటే మనం చేసే పని మనం చేస్తున్నా కూడా పేర్లు పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారని. స్టార్టింగ్ డేస్లో అయితే మాత్రం ఫైనాన్షియల్ అట్లానే హెల్త్ ఇష్యూస్ ఈ రెండు కూడా చాలా డిస్టర్బ్ చేస్తూ ఉండేవి. బట్ ఎప్పుడూ కూడా నేను ఒకటే సిద్ధాంతాన్ని నమ్మాను. నేను చేసిన పని ఆల్మోస్ట్ ఒక 15 years నేను చేసిన దాంట్లో నేను కరెక్ట్ చేసినప్పుడు ఎవరేమన్నా కూడా I don't care. నేను చేసే పని నేను కరెక్ట్ చేస్తే ఇష్టమైన వాళ్ళు వస్తారు, కష్టమైన వాళ్ళు మానేస్తారు. ఇది ఒకటే నేను నమ్మానండి. చాలా హ్యాపీగా నాకు తెలిసింది ఏంటంటే ఎవరు మిమ్మల్ని ఎంత డిస్టర్బ్ చేసినా కూడా మీరు చేసే పని మీరు ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్ళిపోండి. అదే మీకు సక్సెస్ని ఇస్తుంది. ఎవరి మాటలు పట్టించుకోకండి. మీరు కరెక్ట్గాని మీరు చేసే పని కరెక్ట్గాని చేస్తూ ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా మీరు సక్సెస్ని చవి చూస్తారు. అమ్మవారి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉంటాయి. మాట్లాడే వాళ్ళు మాట్లాడినట్టే ఉంటారు లైఫ్ లాంగ్. నేను మాత్రం ఇది మాత్రం బాగా నమ్ముతానండి. ఫస్ట్లో నన్ను చాలామంది ఇట్లా అట్లా అంటూ ఉండేవారు, కానీ మళ్ళీ వాళ్ళే వస్తూ ఉండేవారని చేయించుకోవడానికి. అప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనకి మాట్లాడటం కూడా రావాలి, ఎదుటి వాళ్ళ దగ్గర మాట్లాడటం కూడా రావాలి. లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడం ప్రతి ఒక్కళ్ళకి ఇంపార్టెంట్. మనకి ఫస్ట్ స్టార్టింగ్లో మెచ్యూరిటీ లెవెల్స్ అన్నాయి అస్సలు ఉండవు. మనకి ఎంతసేపు కోపం, ఎవరు నన్ను ఎందుకు అనాలి అన్నది ఒకటే ఉంటుంది. కానీ మనకి ఆలోచన శక్తి అన్నది కూడా మనం వాళ్ళ మాటల ద్వారా కోల్పోతూ ఉంటాం. ఎప్పుడైనా కూడా మనం చేసి పని, మనం మాట్లాడి మాట కరెక్ట్ ఉంటే ఎవరిని మనం లెక్క చేయాల్సిన అవసరం లేదు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా లైఫ్లో చాలా మెమరీస్ ఇంట్లోననేసి ఫ్రస్ట్రేషన్స్, అలాగే కొన్ని కొన్ని ఇబ్బందులు అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుని అమ్మవారి దయ వల్ల నిలబడి ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాను. అలాగే ఈ అక్క వాళ్ళు కూడానండి అదే అంటారు కదా, మనకి ఎప్పుడైనా కూడా మనం ఒక మంచి ఆలోచనతో ఉంటే మన చుట్టుపక్కల అందరూ కూడా మంచి వాతావరణం అన్నది క్రియేట్ చేసుకోవాలి. నిజంగానండి. నిజంగా నేను స్టార్టింగ్ గృహప్రవేశం ముహూర్తం అనుకున్న కాడి నుంచి అక్క నాకు ఎంత హెల్ప్ చేశారో నాకే తెలుసు. ఎందుకనంటే మనం డబ్బులు ఇచ్చి పని చేసింది వేరు, డబ్బులకి పనికి వచ్చింది వేరండి. కానీ వాళ్ళు స్వతహాగా మనకి చేయాలనుకుంటారు చూడండి. ఎవరైనా కూడా వాళ్ళని మనం ఇష్టపడాలి, మనం వాళ్ళని ఇష్టపడాలి ఖచ్చితంగానని. డబ్బులు మ్యాటర్ కాదు అక్కడ అసలనని. ఎంత హెల్పో అది నాకే తెలుసు. అక్కకు కూడా నిజంగా ఈవెన్ ఇప్పుడు ఆ బెడ్రూమ్లో వార్డ్రాప్స్ కానీ, బీరువా కానీ, ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఏమన్నా కిచెన్లో ఉన్నా కూడా అక్క నువ్వే తీసుకెళ్ళు, ఎందుకనంటే నేను చాలా కష్టపడి చేయించుకున్నాను అవన్నీ కూడానని. ఆ కష్టం విలువ తెలిసిన వాళ్ళకి ఇస్తేనే వాళ్ళు సాటిస్ఫై అవుతారు. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నేను చాలా ఇంక అసలు ప్రెజర్ అన్నది తీసుకోలేదు. ఇంకా ఇల్లు సర్దడంలో మొత్తం ప్రతిదీ పాపం మా అక్కే క్లీన్ చేసి అన్నీ తనే సర్ది పెడుతూ ఉన్నారు. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క పర్సన్ మనకి లైఫ్లో ఒక్కొక్కలాగా మనకి సహాయం చేస్తారు. నేను ప్రతిసారి కూడా మీకు వీడియోస్లో చెప్తూ ఉంటాను, మనకి అనుకోని ఎవరో తెలియని పర్సన్సే మనకి చాలా సహాయపడతారు. ఆ టైంలో మనకున్న ప్రెజర్ని వాళ్ళు తగ్గిస్తారు నిజంగానండి. అది డబ్బుల రూపంలో ఎప్పుడూ కొలవకూడదు. ఈ వీడియోలో అందుకే కొంచెం చిన్నగా ఇంకా వీడియో సర్దేటప్పుడే మామూలు వీడియో అన్నది ఆన్ చేసి పెట్టేశాను. లైఫ్ లాంగ్ కొన్ని మెమరీస్ అన్నాయి భద్రంగా ఉండాలండి. లైఫ్ లాంగ్ కొన్ని మెమరీస్ అన్నాయి మనం మర్చిపోలేం అసలనని. ఎవరు వాళ్ళు మనకి చేసిన సాయం అయినా, మనం వాళ్ళకి చేసిన సాయం అయినా కూడా ఎప్పుడైనా కూడా మనం కరెక్ట్ ఉంటే అన్నీ కరెక్టే జరుగుతాయి అన్న సిద్ధాంతాన్ని నమ్ముతానండి. అలాగా ప్రతి ఒక్కటి కూడా డే బై డే కష్టపడతా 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 ఇన్ని సంవత్సరాలకి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ కూడా నా హ్యాపీ మూమెంట్స్ ఇవన్నీ కూడానని. చాలా అంటే మనం ఎప్పుడూ కూడా లైఫ్లో కష్టాలు వచ్చినప్పుడు కష్టపడటమే కాదు, సుఖపడటం కూడా చూసుకోవాలి. మనం ఎప్పుడైతే సుఖపడటానికి ఆలోచన చేస్తామో అప్పుడే మనం ఇంకొక అడుగు అన్నది ముందుకు వేయగలుగుతాం. ఎప్పుడైనా కష్టం వచ్చిందని మనం అక్కడే స్టాప్ అయిపోయామనుకోండి, మన సుఖం అన్నది మనం దరి చేరలేము, అక్కడికి వెళ్ళలేమని. అందుకని మన సుఖాన్ని ఎప్పుడు మనమే చూసుకోవాలి. ఎదరోళ్ళు మనకి సుఖాన్ని ఇవ్వాలని ఎవరు చూడరు. అందుకనే మన హ్యాపీనెస్ అయినా మన సాడ్నెస్ అయినా మన చేతుల్లోనే ఉంది, ఎవ్వరూ లాక్కోరు దాన్ని అనేసి. మన హ్యాపీగా ఉండాలనుకుంటే మనం హ్యాపీగా ఉంటాం. ఒకళ్ళు మనకి ఎప్పుడైనా బాధని ఇవ్వాలనుకుంటే వాళ్ళే బాధపడాలి కానీ మనం బాధపడకూడదు. ఇవన్నీ కూడా నేను నమ్ముతానండి. కొన్ని కొన్ని మెమరీస్ అయితే ఈ వీడియోస్లో షేర్ చేశాను. అంటే నా లైఫ్ టైం మెమరీస్ అంటే ఇవన్నీ కూడా నేను లైఫ్లో పడ్డావి మొత్తం అన్నీ కూడా అనేసి అని ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి. అంటే ప్రతి ఒక్కటి ఇంపార్టెంటేనండి లైఫ్లో, ప్రతి ఒక్క మూమెంటు ఇంపార్టెంటే. ఇలాగా మొత్తం ఇల్లంతా కూడా సర్దుతున్నాను, మా సొంత ఇల్లు. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you for watching. Stay tuned my channel Gnanamrutha Kitchen.